బండి యారు అడ్డం రా నడి రోడ్లో నా బండి పెట్టేది. అన్నాడు తిరుగుతున్నాడు కూడా.
ఆహా, పక్క ఉండంటారు.
ఐదవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల సురేంద్ర గారు, కొర్నిపాడు కొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. గుడిపాడు వారు ఆరవ జత బయలుదేరి రావాలి. రాలో ఆరవ జత వారు రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దుమ్ము లేపుతుండ్రు.
ఇదే
ఆహా,
ఇలాంటి వచ్చినట్టే.
భక్తుల సురేంద్ర యాదవ్ గారు దొన్నిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిది ఆరవ జత వారు తిరుపతి శివభారతి గారు, చిన్న కొండారెడ్డి గారు, గుడిపాడు వారు రావాలా, కాడి కట్టాలి.
ఏరా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వేసుకో, నేను వద్దని చెప్పిన, నేను వేసుకో, నేను వద్దని చెప్పిన.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దీనికి అడ్డం వచ్చినా
ఆహా ఎక్సలర్ మీద కాలు తీసేదిలే తొక్కు. ఆహా, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. పది తర్వాతనే సినిమా ఇంటర్వెల్ ఉంది వెనకాల, మామూలుగా ఉండదు సినిమా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో
ఏం
రాడున్నా చాలా ఊరికే నాలుగు వందలకు వస్తుంది.
పూర్తి చేసుకుని
ఎస్
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఊరికే స్టాండ్ తిప్పుతా అంటే సరిపోతుంది.
మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
లైవ్ కన్నా షార్ట్ వీడియోలు మేలు.
ఆ గట్టి పోటీ ఇస్తున్నాయి జత.
అవును బా, క్వాలిటీ కానీ ఏడు ఇరవై పెట్టినా అన్ని ఏడు ఇరవైలో ఏడు ఇరవైలోనే ఉన్నాయి. ఎంత రెండు వేల ఐదు వందలకి వచ్చింది డైరెక్ట్. ఎంత నాలుగు వేలు రెండు వేల ఐదు వందలకేమో
ఆరవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న భోగాది నరేష్ గారు దాసరపల్లి, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారి ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి.
మానిటైజేషన్ ఆన్ చేసుకోండి. అన్నదే
గట్టి పోటీనిస్తున్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉందమ్మా సినిమా. ఆషామాషి కాదు, ఎలా
చేసినాడు
పది నిమిషాల తర్వాతే సినిమా. ఆ అంతఃపురం వరదరాజులు ఎక్కడా? ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే ఎదురొచ్చినానికి ఒక్కలు పగిలిపోతాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చేసినాడు.
రాను వచ్చే కదా, రాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగు అలా యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎట్టి పోటీనిస్తున్నాయి జత. పోరాటం చెయ్యాలా, ఆషామాషి కాదు ఎలా. వసవా
నా తగ్గుతున్నాడు.
కట్ట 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 ఏ తగ్గదలని ఎవ.
చేతులు చేతులు తప్పుకొని చెప్తున్నా, ఏమది పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు ఈ రౌండ్ లో మళ్ళీ వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క
నాది వచ్చింది, మళ్ళీ పెరిగింది. పోతుంది భాష.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వచ్చిన కాడికి ఇచ్చాము అంతే. ఇంకా
భక్తుల సురేంద్ర యాదవ్ యాదవ్ గారు దొన్నిపాడు దొన్నిపాడు మండలం నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ
నా భాస్కర్ ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేవన్నా, అక్కడికి క్వాలిటీ తగ్గించి కూడా లైవ్ ఇస్తున్నా, కానీ లైవ్ రావట్లేదు. ఏమనుకోదన్నా, సిగ్నల్ సరిగ్గా లేదన్న ఇక్కడ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. ఆ గట్టి పోరాటం చేస్తున్నాయి గిత్తలు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుపతి శివభారతి గారు, చిన్నకొండారెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరి రావాలి. ఆ మంటెక్కింది పోంగాన కేక. ఆ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. అన్నదాన కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్లి ఆ యొక్క జమ్ములమ్మ తల్లి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
తగ్గింది. సెల్లు హీట్ కావడం కానీ ఇది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. ఆ రసం సాంబార్లు బయట వస్తున్నాయి. కొత్త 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 ఉడికి మామూలుగా ఉండదు.
అన్నం తినకూడదు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చేతులు తగలద్దు. అవకాశం ఉన్నది. ఈ రౌండ్లో నూట ముప్పై నాలుగు అడుగుల ముప్పై ఆరు అడుగుల ఒక అంగుళం అండి. ప్రస్తుతానికైతే జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తగ్గదని అమ్మాయి అట్టగా తొక్కుతున్నాడు ఎక్సిలేటరు. ఇత్తే ఎత్తే తెలుస్తుందమ్మా సినిమా. చేతులు తగలద్దు.
ఓ ఏ చెప్తే అందరు కైపులో ఉన్నారు బా, ఎవరు చెప్పాలా? సమయం రెండు నిమిషాలు ఉన్నది, అవకాశం ఉంది.
ఏమో ఛార్జింగ్ తీసినావు
పన్నెండవ రౌండ్ మూడు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు
పవర్ బ్యాంక్ సరిపోవు, ఇంకోటి
ఒకటేనా?
నిమిషాల మూడు
ఉంది.
మళ్ళా
సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది అయిపోయింది. ఎంత ఇరవై ఐదు ఎంత ఉంది?
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇది పవర్ బ్యాంకే పెడితే ఏం కాదు,
ఏంది
అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ గట్టి పోటీనిస్తున్నాయి, కేకలు విజిలేయాలా?
వైర్ పవర్ బ్యాంకే పెడితే ఏం కాదా?
ఏమవుతుంది?
పీకదు పవర్ బ్యాంక్లో ఉండి ఛార్జింగ్.
నువ్వు చేయి తగిలి నాకు చెప్తున్నా, లాగుతా మధ్యలో ఏమనుకోవద్దు, తప్పనిపించుకోమాకండి, తోలుకోండి నీటుగా. సీనియర్ డ్రైవర్లే మీరు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతాను అవకాశం ఉన్నది.
ఓ కింది వైరు యూఎస్బిది కింద దానికి ఉండి ఏం కాదా? ఏ పీకదా దాంట్లో ఉండి
లేదు ఆంగి కట్టింది ఇప్పుడు ఆంగి ఏమవుతుంది?
పూర్తిగా రస్ కావాలి.
దాన్ని పెడితే కనెక్ట్ అయ్యి పోయేది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల పంతొమ్మిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే మీ జత సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. టేపు టేపు దాన్ని టేపు అది వెనకలే ఉన్నట్టు చూడు.
పంతొమ్మిది నిమిషం.
టేప్ టేప్ తీసుకురానా.
వరే వరే అబ్బా
తిరుపతి శివభారతి గారు, చిన్నకొండారెడ్డి గారు కాడికట్టండి అక్కడ. ట్రాక్టర్ అన్నయ్య
నీళ్ళు పువ్వు ఆకలి అవుతా తీసావా?
ఈడెవరు తెచ్చారు?
నువ్వు వచ్చి తీకొని కాడ ఆపితే నేను ఏమైనా తినొచ్చా? నాకు తీచ్చా అంటే బాగా లేరులే ఈరోజు.
వీడెవరు తీస్తారు? మీరు రారి
వర్షా చెప్పు.
పోతావా?
కాడిగట్టండి మీరు.
నువ్వు రెండు ఆడే ఆడే చేస్తావు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల సురేంద్ర యాదవ్ గారు, దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము
ఒకటి తీసావా?
అది బంద్ చేయాలి ఇంకా.
మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పద్నాలుగవ రౌండ్లో తొంభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఇప్పుడు ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.